నేను మంత్రి అయ్యాను సినిమా ఇండస్ట్రీ మంత్రి అయ్యాను అప్పట్లో అంజయ్ గారికి పెద్ద క్యాబినెట్ మా జంబో క్యాబినెట్ అరవై మంది అరవై రెండు మంది క్యాబినెట్లో ఉన్నాం అప్పుడు అన్ని పోర్ట్ఫోల్ రాసి అన్ని రాసింది నాకు ఒక పోర్ట్ఫోలియో రాశాడు ఆ ఫోర్ట్ ఫోలియో ఆర్క్యూస్ ఆర్కియాలజీ సినిమాటోగ్రఫీ ఫిల్మ్ ఇండస్ట్రీ లైబ్రరీస్ దేనికి కూడా జిల్లాలో ఆఫీసర్లు ఉండరు నేను ఈ పోర్ట్ ఫోలియ లాభం లేదుకుంటే నేను రాణించేవాడిని కాదు నేను దాన్ని సవాలుగా తీసుకొని పనిచేస్తూ వచ్చాను అప్పుడు మా సినిమా వాళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు అప్పుడు ఎన్టీ రామారావు గారిని కలవాలని మా జయకృష్ణ గారు చెప్తే ఎన్టీ రామారావు గారు కలిచారు ఎన్టీ రామారావు గారిని కలిసిన తర్వాత నా మ్యారేజ్ ప్రపోజల్ ఆయనే పంపించాడు అంటే ఒక్కొక్కసారి అందుకే నేను చెప్పాను చిరంజీవి గారికి కానీ మాకు కానీ చిరంజీవి గారు ఒక సాధారణ కుటుంబంలో వచ్చారు సినిమా అంటే తెలియదు ఆయనకు అప్పటికి సినిమాలో ఎవరూ లేరు కానీ సంకల్పం అనేది చాలా ఈయనకే కాకుండా ఎన్టీఆర్ కూడా అంతే ఎన్టీఆర్ చిన్నప్పుడు ఆయన జీవితం చూస్తే కష్టపడే పైకి వచ్చాడు ఒకరోజు ఆయన ఒక స్టోరీ చెప్పాడు నాకు విజయవాడలో ఉండేవాడు చదువుకోసం వాళ్ళ గ్రాండ్ మదర్ని తీసుకొచ్చి ఆవిడ వచ్చి ఒక పూరిల్లు సెంటర్లో ఒక పోలు ఒక గుడి చేసుకొని ఉండేవాళ్ళు రాత్రి వర్షం వచ్చింది వర్షం వస్తే గాలి కూడా ఇక్కడ అప్పుడప్పుడు తుఫాన్లు వస్తాడు గాలి కూడా కొట్టింది ఆ ఇల్లు పడిపోతే ఇల్లు లేదు రాత్రంతా ఆ పోల్ పట్టుకొని కూర్చున్నాడు మార్నింగ్ వరకు నిలబెట్టుకున్నాడు అంటే ఒక మనిషి యొక్క దృఢ సంకల్పం ఏ విధంగా పనిచేస్తుందో వారి జీవితమే ఒక ఉదాహరణ అది ఆయన జీవితంలో జరిగిన నిజమైన సంఘటనలు ఇలాంటివి చూస్తే ఒక సంకల్పంతో ముందుకు పోయారు అందుకే ఇప్పుడు కాదు రేపు కాదు ఎప్పటికైనా సరే చిరంజీవి గారికి ఉండే పేరు చిరంజీవి గారికి ఉంది పౌరాణిక పిక్చర్లో మళ్ళీ ఎవరన్నా రాణించాలంటే ఎన్టీఆర్ఏ పుట్టి మళ్ళా నటిస్తే తప్ప వేరే వాళ్ళకి సాధ్యం కాదు రాజకీయాల్లో కూడా ఆయన ఉండింది చాలా తక్కువ సమయం పన్నెండు సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించారు అంటే ఆ సంకల్పం అనేది అలాంటి సంకల్పం అందుకనే మీరు చెప్పినప్పుడు అందరికి కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా పాజిటివ్ థింకింగ్ ఈజ్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క వ్యక్తికి ఛాలెంజెస్ రాకుండా ఉండవు లైఫ్లో క్రైసెస్ రాకుండా ఉండవు నాకైతే నా జీవితంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఫేస్ చేయలేని క్రైసెస్ ఫేస్ చేశా ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకున్నా అక్కడి నుంచి ఇంకా పైకి లేసి వచ్చాను తప్ప ఎక్కడా ఆ ధైర్యపడలేదు అలాంటి చేయగలిగితే ఆకాశమే హద్దుగా ఎదిగే పరిస్థితి వస్తుంది ఒక మహాత్మా గాంధీ ఒక సాధారణ కుటుంబం ఒక అంబేద్కర్ గారు ఒక మామూలు కుటుంబం ఇప్పుడు మనమైనా బెటర్ అంబేద్కర్ గారిని చూస్తే అంటరానితనం చాలా అవమానాలు అన్ని భరించి కడాన జీవితంలో మీరు చూస్తే ఒక రాజ్యాంగాన్ని రాసి చిరస్థాయిగా భావితరాలకు ఆదర్శంగా ఉండిపోయే పరిస్థితికి వచ్చారంటే అది ఆయన యొక్క మైండ్ సెట్ ఆయన అవలంబించిన విధానం ఇలాంటి చెప్పుకుంటూ పోతే అబ్దుల్ కలాంను మొన్నే చూశాం ఒక ఆర్డినరీ పర్సన్ ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ మైండ్ సెట్తో ముందుకు పోయాడు దేశం మెచ్చే అధ్యక్షుడయ్యే పరిస్థితికి వచ్చాడు ఐఎమ్ వెరీ హ్యాపీ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి ఇక్కడ కూడా నారాయణ ఇన్స్టిట్యూట్ చూస్తున్నాను ఎవరీ ఛాలెంజ్ ని ఒక ఆపర్చునిటీగా కన్వర్ట్ చేసుకుంటున్నారు అండ్ ఆర్ గ్రోయింగ్ ఫర్దర్ అండ్ ఫర్దర్ ఐ ఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ యువర్ లైఫ్ ఆల్వేస్ బీన్ అన్ ఇన్స్ దిస్ సో మచ్ టు టేక్అే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్